అప్పటికి నేను చాలా సినిమాలు చేస్తున్నాను.
అప్పుడు మీరు చాలా సినిమాలు చేశారు.
ఒకరోజు ఫోన్ వచ్చింది ఇంటికి, ఇలాగ రామారావు గారు ఆఫీస్ నుంచి వచ్చింది అని మా నాన్నగారికి చెప్పారు. పాపను తీసుకుని ఒకసారి రండి అన్నారు. అంటే వెళ్ళాము నాన్నగారు నేను. ఆయనే మేకప్ రూమ్లో అప్పుడే మేకప్ వస్తున్నారు. వచ్చి, అమ్మా మంచి క్యారెక్టర్ అమ్మాయి, నువ్వు నా కూతురుగా యాక్ట్ చేస్తున్నావు, చాలా పిక్చర్ స్టోరీ బేస్ చేసి ఉంటుంది, నువ్వు తప్పకుండా చేస్తున్నావు అని చెప్పి వెంటనే ఒక కవర్ తీసుకొచ్చి అడ్వాన్స్ లాగా ఆయన చేత్తోనే ఇచ్చి నాన్నగారు
హుహు. ఓకే. హ్మ్.
దండం పెట్టి నేను తీసుకున్నాను.
ఓకే. ఎంత మీ ఏజ్ అప్పుడు?
పదిహేను పదిహేను పద్నాలుగు ఉంటాయి అంతే.
అంతే. ఓకే.
అప్పుడు ఆ నాకు యాక్ట్ చేస్తాను ఆయన డైరెక్షన్ అని తెలుసు, కానీ బాలయ్య బాబు హరికృష్ణ గారు ఉన్నారని తెలియదు.
హ్మ్. తెలీదు.
సెట్కి వెళ్ళాక తెలిసింది.
ఓకే.
వాళ్ళు చిన్న, బాలయ్య బాబు కూడా చిన్న, కొంచెం హరికృష్ణ గారు కొంచెం.
హ్మ్.